ఇక్కడ నుంచి గాయస్ మేము శ్రీ మహావిష్ణు టెంపుల్కి వెళ్తున్నామండి.
ఇక్కడ నుంచి మళ్ళీ బస్సు బయలుదేరిపోతుంది.
అక్కడ కుంభమేళ జరుగుతుంది. 12 సంవత్సరాలకు ఒక్కసారి కుంభమేళ జరుగుతుందండి.
నెక్స్ట్ కుంభాభిషేకం.
అక్కడికి వచ్చాను ఇప్పుడు.
అందరు వెళ్తున్నారు, ఇప్పుడు లోపలికి వెళ్తున్నారు. కుంభమేళ అంట ఇక్కడ 12 సంవత్సరాలకు ఒక్కసారే జరుగుతుందంట. సో నాకు ఈ జన్మ ధన్యమైంది, నేను కూడా కలుసుకున్నాను ఇక్కడ. స్వామివారి దర్శనం చేసుకుంటాను నేను కూడా. చూస్తున్నారు కదా, శ్రీ మహావిష్ణు టెంపుల్ అంట. కుంభమేళ ఈ రోజు ఇక్కడ malaysiaలో. ఇది పార్కింగ్ అయితే అసలు ఇదే లేదు. చూడండి గైస్, మొత్తం చూపిస్తాను. malaysiaలో గాయస్, ఇది వచ్చేసి Malaysia. Temple అయితే చిన్నగానే ఉంది కానీ మంది చాలా మంది ఉన్నారు ఇక్కడ. చూపిస్తాను చూడండి.
ఆదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోత్సౌదయత్పురుషః పాదోస్యేకాభవాత్ పునః ఆదనానదనే అవి తస్మాత్పాదజాయత విరాజో అతిపురుషః
చూడండి స్వామి, శ్రీ మహావిష్ణు అయ్యనంట. లోపల వెళ్ళడానికి అయితే అసలు ప్లేసే లేకుండా ఉంది. చాలా మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది.
తదా పశ్చాద్భూమిగతో పునః తత్పురుషేణ అభిజా దేవా యజ్ఞమతన్వత
చూడండి గైస్, మొత్తం టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి.
శ్రీమస్సరద్రవిః సప్తాస్యాదన్ ప్రజయः
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ నా గాయస్ ని.
తస్మాత్ యజ్ఞాః సర్వభూతः సంభృతం బృహదాజ్యం మధోదేవాయవ్యామే ఆరణ్యాం గ్రామ్య తస్మాత్ యజ్ఞాః సర్వభూతः యజస్సామాని యజ్ఞురే.
మీకు చెప్పినట్టుగానే మొత్తం చూపిస్తున్నాను. malaysiaలో మన హిందూ దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని కూడా చూపిస్తున్నాను చూడండి. లోపల వెళ్దాం ఇప్పుడు, లోపల వెళ్ళేసి మొత్తం చూపిస్తాను లోపల కూడా. అదే విధంగా నీళ్లు పడేస్తున్నారు పైనుంచి, గోవిందా గోవిందా అనుకుంటా.
அன்போடு கேட்டுக்கொண்டு, இந்த ஆலயம் 1998ல ஒரு கல் நடுதல், முதல் முதல்ல ஒரு கல்லை வைத்து ஒரு சிவன் படத்தை வைத்து தான் முதல் பூஜையே நடந்திருக்கின்றது. ஏறக்குறைய ஒரு 100 வருடம் அதற்கு பிறகு.
జనాలు అయితే చాలా చాలా మట్టు ఉన్నారండి ఇక్కడ. అండ్ డిజైనింగ్ కూడా చాలా బాగా చేశారు. చాలా పబ్లిక్ వచ్చారండి కుంభమేళకు. సూపర్ అండి, నాకైతే జన్మ ధన్యం అయిపోయింది. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసే ప్రయత్నం చేయండి గైస్. చూస్తున్నారా కదా, అందరూ చాలా పార్సల్ పట్టుకొని వెళ్తున్నారు. ఒక్కొక్కరు 5-6 పార్సల్ పట్టుకొని పోతున్నారండి. ఘోరంగా చాలా జనాలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, అండ్ సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను మీకోసం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి గైస్, మీ సపోర్ట్ ఎంతో అవసరం నాకు. మొత్తం వీడియో చూడండి, చూసే ప్రయత్నం స్కిప్ మాత్రం చేయకండి. చాలా బాగుంటాయండి వీడియో, మొత్తం న్యాచురల్గానే తీసింది. కుంభమేళలో వీడియో ఎవరు తీయలేరు కావచ్చు. నేను ఫస్ట్ టైం malaysiaలో కుంభమేళా వీడియో తీసింది నేనే అనుకుంటాను, ఎవరు తీయలేదు. తప్పకుండా చూడండి. ఇక్కడ నుంచి అయితే అండి దర్శనం చేసుకొని అన్నదానం కోసం వెళ్ళానండి. మొత్తం కొంచెం ప్రసాదం తినేసి వెళ్దామనేసి వెళ్తే చాలా పెద్ద క్యూ అండి, గంటన్నర పట్టిందండి. చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో క్యూలో. గంటన్నర తర్వాత నాకు భోజనం దొరికింది ఇక్కడ. అసలు ఆ టెంపుల్ మేనేజ్మెంట్ అయితే అసలు అనుకోలేదు కావచ్చండి, ఇంతమంది జనాలు వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కావచ్చు. వాళ్ళు సింపుల్గా ప్లాన్ చేశారు, కానీ జనాలను చూసి వాళ్ళు భయపడిపోయారు మొత్తం. అసలు ఎలా కంట్రోల్ చేయాలో వాళ్ళకి అర్థమే కాలేదండి. అంతమంది జనాలండి. టెంపుల్ అయితే చూడడానికి చిన్నగానే ఉంది, కానీ జనాలు అయితే సూపర్ బాగున్నారు. ఎలాగో కింద మీద పడి ఈ భోజనం అయితే తీసుకున్నానండి.
ఫైనల్ అయితే
కొంచెం అయితే తిన్నాను, పర్లేదు, ఫుడ్ అయితే బాగుంది.
ఈ రైస్ ఇచ్చారండి అన్నదానంలో.
దేవుని ప్రసాదం ఎలా ఉన్నా మనం తినాల్సిందే. అలాగే అక్కడ నుంచి తినేసి అక్కడ నుంచి కొంచెం చూపించానండి, మొత్తం చూపించాను, వ్యూ మొత్తం చూపించాను మీకు, అక్కడ ఎలా జరుగుతుంది ఏంటనేసి మొత్తం చూపించాను.
ఈ రైస్ కోసం చాలా కష్టపడి ఫైట్ చేసి మరి తెచ్చుకున్నాను ఈ భోజనం. దేవుని ప్రసాదం కదా, ఖచ్చితంగా మనం తీసుకోవాలి.
అండ్ ఇక్కడ కుంభమేళాలో ఇవన్నీ అమ్ముతున్నారండి, చూడండి. తీసుకొని లోపలికి వెళ్ళాలి కదా మనం. చాలా బాగున్నాయి కదా, మన చూస్తే మన ఇండియాలో చూస్తున్నట్టే ఉందండి. ఇక్కడ ఆచారాలు మొత్తం అలాగే ఉన్నాయండి. ఇక్కడ ఆచారాలు నాకైతే సూపర్గా నచ్చాయి. దయచేసి ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్గా చూసే. ఇక్కడ చూడండి పూసలు అమ్ముతున్నారు, పట్టీలు ఆడవాళ్ళకు మన ఇండియాలో అమ్ముతున్నట్టే అమ్ముతారు. ఇక్కడ పిల్లల కోసం బుక్స్ అమ్ముతున్నారు. మన ఊర్లో జాతర అంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది ఇక్కడ కూడా. రుద్రాక్ష అన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. నా వాంగిట ఇప్పదా వాంగిట
சஞ்சி வேற ஒன்று வாங்கிட்டு போங்க தம்பி.
వాంగిటమా వాంగిట. చూడండి చాలా బాగున్నాయి కదా. మురుగన్ వేల్. ఇదే ఆ టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామి మరో రూపం, శ్రీ మహావిష్ణు ఆలయం malaysiaలో. చూడండి అక్కడి వరకు షాపులు ఉన్నాయండి. ఎండ అయితే దంచి కొడుతుంది. ఈ ఎండలో మీకోసం చూపిస్తున్నాను, మొత్తం మీకోసం వీడియో తీసుకుంటూ తిరుగుతున్నాను.
நமது ஆலயத்துக்கு சீர்வரிசை
మొత్తం చూపిస్తున్నా చూడండి.
அவர்களை ஆலய நிர்வாகத்தின் வருக வருகவென வரவேற்பதில்
మా దర్శనం అయితే అయిపోయిందండి. సో ఇప్పుడు మేము బయలుదేరాలా, ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి, నాగమాత టెంపుల్కి వెళ్ళాలి ఇప్పుడు.
இப்பொழுது சுப்பிரமணியர் ஆலயத்திலிருந்து
సో గైస్, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి గైస్. ఎండ దంచి కొడుతుంది, ఎండలో వీడియో తీస్తున్నాను. ఓ పానీపూరి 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 బండి పెట్టుకుంటే కదా. పీచు మిఠాయి కూడా ఉంది, పీచు మిఠాయి చాలా బాగున్నాయండి షాపులు. సో ఎండ అయితే దంచి కొడుతుంది. సో గాయస్, మొత్తం వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి guys. So thank you for watching my videos guys. చూపిస్తున్నదా 10 రూపాయలకు పానీపూరి. ఇక్కడ పానీపూరి బండి పెట్టుకుంటే కోటీశ్వరులే ఇక. చాలా అమ్ముడు పోతాయి పానీపూరీలు జాతరలో. చాలా బాగున్నాయి. సో పీచు మిఠాయి అయితే కలర్ కలర్ ఉన్నాయి, అమ్ముతున్నారు. ఓకే గైస్, ఐస్ క్రీమ్ బండి కూడా ఉంది ఇక్కడ. ఐస్ క్రీమ్ బండి మన విలేజ్లో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను malaysiaలో. ఓకే గైస్, మళ్ళీ పాటు బస్సులో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ బస్సు అయితే వస్తుంది, ఇక్కడ అందరు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ బస్సు వచ్చి ఇప్పుడు పికప్ చేసుకుంటే మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్ళాలి.
గాయస్ చూసారు కదా, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. malaysiaలో ఉంటాను నేను.